హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే మటన్ కర్రీ ఎలా చేద్దామనేది చూపిస్తానండి. కుక్కర్లోకి వచ్చి వేసేసుకున్నానండి మటన్. ఒక కేజీ మటన్ ఇది. మటన్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు రాళ్ళు ఉప్పు వేసుకునేసి తర్వాత పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కారం ఒక స్పూన్ వేసుకున్నాను. బిర్యానీ ఆకు ఒకటి తుంచి వేసుకున్నాను. యాలక బుడ్డలు మూడు, చెక్క ఒక మూడు, లవంగాలు ఒక ఐదు వేసుకునేసి ఆయిల్ ఒక స్పూన్ వేసేసుకొని, అంటే ఒక గెరిటి చిన్న గెరిటితో ఒక గెరిటి వేసేసుకుని ఇదంతా బాగా కలుపుకున్నానండి. మటన్ అంతా బాగా కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్లు పెట్టానండి. ఇది పాతకాలంలో చేస్తున్నారండి ఈ విధంగా. ఫస్ట్ మటన్ అంతా ఉడికిచ్చి మళ్ళీ కూర చేస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నాను నేను. మా అమ్మమ్మల నాటి కూర ఇది. ఈ విధంగా ఉడికిచ్చేసినాను కదండి. ఒక మూడు విజిల్లు మాత్రమే పెట్టానండి. అంటే హాఫ్ ఉడికితే చాలు, మళ్ళీ హాఫ్ వచ్చి మళ్ళీ ఉడకబెట్టుకుందాము. ఉడకబెట్టేసుకుని కుక్కర్ కూడా చల్లారిపోతే తీసేసి చూపించాను కదండి. కొబ్బరి వచ్చి ఒక ఇరవై ముక్కలు వేసుకున్నానండి ఎండు కొబ్బరి. అది కొంచెం మిక్సీకి పట్టుకున్న తర్వాత చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు వేసుకున్నాను. చెక్క ముక్కలు నా మూడు, యాలక బుడ్డలు ఒక మూడు, ఆరు వచ్చి లవంగాలు వేసుకున్నానండి. తర్వాత అది కొంచెం మెదిగిన తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత ఒక ఆనియన్ వేసుకున్నాను. ఇవి ఫస్ట్ మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఎందుకంటే కొబ్బరి తొందరగా మెదగదండి అన్నీ కలిపి పెడితే, అందుకని నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. తర్వాత అవి కూడా మెదిగిన తర్వాత టమోటాలు రెండు పండు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకునేసి ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా అంటే చాలా మెత్తగా చేసుకోవాలి, కూర గ్రేవీ బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. తర్వాత వచ్చి కుక్కర్లో ఉండే కూర వచ్చి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. కుక్కర్ కడిగేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్నాను ఒక మూడు. అవి వేగిన తర్వాత వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఆనియన్ ఒకటి పెద్దది వేసుకునేసి కట్ చేసుకొని పెట్టుకొని అది కూడా వేసేసుకున్నానండి. అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, గోధుమ కలర్ లేక వచ్చింది కదా. ఆనియన్స్ కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఇంకొంచెం బాగా తొందరగా వేగాలని వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకొని ఇది బాగా ఆయిల్ తేలేంత వరకు వేయించుకుందామండి. పచ్చివాసన పోవాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందువల్ల ఇదంతా కొంచెం వేగిపోయింది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తర్వాత వచ్చి ఈ మటను, తర్వాత దాంట్లో ఉండే వాటర్ కూడా వేసేసుకునేసి ఇది కొంచెం బాగా కలుపుకుందామండి ఒకసారి. ఆల్రెడీ మటన్ ఉడికింది కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఇంకొక రెండు విజిల్లు పెట్టుకుంటే, రెండు లేదంటే మూడు విజిల్లు, ఎక్కువ ముదురుగా ఉంటే ఒక మూడు విజిల్లు పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చి మనం మసాలా పట్టుకున్నాం కదండి మిక్సీకి, అది వేసేసుకున్నాను. ఆ మసాలా వేసుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకున్నానండి మటన్లోకి. తర్వాత ఇదంతా కొంచెం అట్లా కలుపుకుందాము. తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకుంటున్నాను. కారం వచ్చి ఆల్రెడీ ఒక స్పూన్ వేసుకున్నాను కదండి మటన్ ఉడకబెట్టేటప్పుడు, ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నానండి. మిరియాల పొడి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవంతా వేసేసుకున్నాను కదండి. తర్వాత ఉప్పు కొంచెం వేసుకున్నాను కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను, ఎక్కువ అయితే అవసరం లేదండి, ఉప్పు రోస్ అయిపోతుంది మళ్ళీ. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి.
కలుపుకునేసి బాగా కొంచెం ఉడకనిద్దాం. మసాలా బాగా ఉడకాలి కాబట్టి కొబ్బరి కొబ్బరి మసాలా ఉడకనిద్దాము. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఆయిల్ తేలుతుందండి. ఉడికిన తర్వాత ఉడికిపోయినట్లు చూడండి, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ వేసుకునేసి ఎక్కువగా నీళ్ళగా లేకుండా చిక్కగా, మరీ చిక్కగా లేకుండా గ్రేవీ రూపంలో చేసుకున్నానండి. ఈ విధంగా నీళ్ళు వేసేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నానండి. నేనైతే అప్పుడు ఒక మూడు విజిల్లు పెట్టాను, ఇప్పుడు ఒక మూడు విజిల్లు పెట్టానండి. కూర అయితే ఉడికిపోయింది. మటన్ కొంచెం ముదురుదైతే ఇంకా ఒక రెండు విజిల్లు ఎక్కువ పెట్టుకోవాలండి, నేతదైతే చాలు. చూడండి, రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే దోశలేకి చేశానండి. పిల్లలకి దోశ అంటే ఇష్టం, దోశలకి మటన్ కానీ ఇష్టం పడతారు బాగా. అందువల్ల నేను దోశలకి మటన్ కర్రీ చేశానండి ఈ విధంగా. కొంచెం అయితే మరీ పలసగా లేకుండా మరీ చిక్కగా లేకుండా దోశలకైతే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడ, ముక్క ఉడికిందో లేదో మీకు నేను చూపిస్తున్నానండి. ఉడికిపోయింది బాగా. ఇది అమ్మమ్మల నాటి కూరండి. ఈ విధంగా ఉడకబెట్టి చేస్తున్నారు అప్పుడు, ఇప్పుడైతే అంత మసాలా పెట్టి చేసేస్తాము. చూడండి, రెడీ అయిపోయింది కదా. దోశలేకి వచ్చి మటన్ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. తర్వాత వచ్చి ఈరోజు మదర్స్ డే సందర్భంగా అందరికీ, మదర్స్ అందరికీ మదర్స్ డే సందర్భంగా ఈరోజు హ్యాపీ మదర్స్ డే అండి. తర్వాత వచ్చి ఎవరైనా కూడా అందరూ ఓటు వేయండి. ఇప్పుడు అందరూ ఓటును వినియోగించుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.